Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, చేసిన తప్పు దిద్దుకుంటా vangaveeti radha కోసం జగన్మోహన్ రెడ్డి రాయబారం అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ మీదే ఈరోజు మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పైకి పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వాన్ని అన్నెసరీగా చాలా విషయాల్లో టార్గెట్ చేస్తున్నప్పటికీ ఇక్కడ తన పార్టీ విషయంలో కొంత స్మార్ట్ ప్లే చేస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ కొన్ని కాన్స్టిట్యున్సీలో తను ఎప్పుడైతే ఫోకస్ పెట్టాలనుకుంటా ఉన్నారో అట్లాంటి విగరస్ కాన్స్టిట్యున్సీలో సమన్వయకర్తల్ని వన్ బై వన్ వన్ by one నియమించుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇదే సమయంలో తాను గతంలో చేసిన రాజకీయ తప్పిదాల్ని కొంత దిద్దుబాటు ప్రక్రియ అయితే ప్రారంభించాడు అనుకోవచ్చు. ఈ క్రమంలోనే ఈరోజు vangaveeti radha మీద ఆయన సీరియస్గా ఫోకస్ పెట్టారు. ప్రజెంట్ vangaveeti radha టీడీపీలో ఉన్నారు ఆయన, బట్ టీడీపీలో ఆయన యాక్టివ్గా లేరు. ఉన్నప్పటికీ కూడా అటు పదవులకు కూడా ఆయన దూరంగా ఉన్నారు. పార్టీ అధిష్టానం నిజంగానే ఆయన welcome చేసిందా పదవుల విషయంలో, లేకపోతే ఆయనే వద్దన్నారనేది ఒక క్లారిటీ లేనప్పటికీ బట్ ఆయన మాత్రం టీడీపీలో ఉన్నప్పటికీ పదవులకు దూరంగా ఉన్నారు. సో అలాంటి vangaveeti radha కోసం జగన్ చాలా సీరియస్ ఎఫర్ట్ పెడుతున్నారు అనేది ఆ పార్టీ నుంచి వస్తున్న సమాచారం. ఇప్పటి నుంచే కాదు, రాధా కోసం జగన్మోహన్ రెడ్డి ఎన్నోసార్లు తనను వదిలిపెట్టి ఆయన బయటికి వెళ్ళిన దగ్గర నుంచి ప్రయత్నం చేస్తానే ఉన్నారు. రియలైజ్ అయినట్టున్నారు రాధా విషయంలో. అయితే రాధా విషయంలో రియలైజ్ అయ్యారు అనే కంటే ఇక్కడ కాపు సామాజిక వర్గంలో మొన్నటి ఎన్నికల సమయంలో తన మీద వచ్చిన వ్యతిరేకతను కొంత ఆ ఇంపాక్ట్ని తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నారనేది అసలు జరుగుతున్న చర్చ. అయితే రాధా మీద ఇప్పుడు ఈ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెడతానికి కూడా ఒక ప్రత్యేక కారణం ఉంది. మనకు తెలుసు, వంగవీటి రంగా వారసుడైన రాధా తన తండ్రి లెగసీ తనకు కలిసి వచ్చినప్పటికీ బట్ రాజకీయంగా అంత అదృష్టం కలిసి రాలేదు. ఆయన వాళ్ళ తండ్రి మరణం తర్వాత ఆయన వాళ్ళ మదరు ఎమ్మెల్యే అయ్యారు, తర్వాత ఈయన ఎమ్మెల్యే అయ్యారు, ఆ తర్వాత ప్రజారాజ్యాన్ని చూస్ చేసుకున్నారు. చిరంజీవి దగ్గర కూడా అంతే ప్రయారిటీ ఉండింది, బట్ ప్రజారాజ్యం నుంచి ఓడిపోయారు ఆయన. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. వైఎస్ఆర్సీపీ నుంచి కూడా పోటీ చేసి 14 ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినా జగన్మోహన్ రెడ్డితోనే శైలయ్యే ప్రయత్నం జరుగుతున్న క్రమంలో చాలా సఫికేషన్కి గురి చేశారు రాధాని జగన్మోహన్ రెడ్డి. ఆఖరికి తన తండ్రి విగ్రహాన్ని అన్వీల్ చేయాలన్నా జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ అడగాలి అన్నంత సఫికేషన్కి గురి చేశారు. తాను పార్టీలో ఉండగానే గౌతమ్ రెడ్డి లాంటి వాళ్ళని ప్రమోట్ చేయడం కానీ, అదేవిధంగా చూసినట్లయితే అటు సెంట్రల్ ఎమ్మెల్యేగా పనిచేసిన మల్లాది విష్ణు లాంటి వాళ్ళని రాధాకి ఎలాంటి సమాచారం లేకుండా పార్టీలోకి తీసుకురావడం కానీ, ఇలాంటి పనులు చేస్తూ వచ్చేవాళ్ళు. సో ఇవన్నీ రాధాకి సఫికేషన్ ఫీల్ అయ్యి ఆయన 2019 ఎన్నికల కంటే ముందు టీడీపీలోకి వెళ్ళే ప్రయత్నం చేశారు. చాలామంది ఆయన అనుచరులు కానీ రంగా ఫాలోయర్స్ వద్దని వారించారు ఆయన్ని. టీడీపీ కారణంగానే, టీడీపీ ప్రభుత్వం కారణంగానే ఆ రోజున రంగా హత్య జరిగింది, సో మీరు వెళ్ళొద్దు అని ఆయన కన్విన్స్ చేసినా బట్ ఈ గొడవలు ఇంకెంతకాలం, దీనికి నేనైనా సరే పుల్ స్టాప్ పెడతాను, కులాల మధ్య గొడవలకి ముందు మనం పుల్ స్టాప్ పెడదాం అంటూ చాలా హుందా రాజకీయం చేశారు రాధా. ఆ రోజు ఆయన టీడీపీలోకి వెళ్ళడం జరిగింది. టీడీపీలోకి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆ ఎన్నికల్లో ఆయన క్యాంపెయిన్ చాలా సీరియస్గా చేశారు. 19 ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ ఇస్తా అన్నా కూడా దానికి కూడా దూరంగా ఉండిపోయారు ఆయన. 5 ఏళ్లు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ టీడీపీని అంటిపెట్టుకునే ఉన్నారు. పలుసార్లు ఆయనకి ఇతర పార్టీల నుంచి ఎస్పెషల్లీ జనసేన నుంచి ఆహ్వానం అందింది, నాదెండ్లు కూడా రాయబారం చేశారు. కానీ బట్ ఆయన టీడీపీతోనే ఉండే ప్రయత్నం చేశారు. ఇక ఒక దశలో మనం చూస్తే ఆయన బీజేపీలోకి కూడా వెళ్తారన్న ప్రచారం జరిగింది. ఇంకోవైపు చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఒకవైపు పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ కాపు సామాజిక వర్గంలో పూర్తి స్థాయి వ్యతిరేకతను మూటగట్టుకున్నారు ఆయన. అందుకే రాధాతో దాన్ని రీపే చేద్దాం అనుకున్నారు ఆయన. చాలాసార్లు అటు కొడాలి నానిని, వల్లభనేని వంశీని రాధా దగ్గరకు పంపించి ఆయనకి పార్టీ తరపున రాయబారం చేసే ప్రయత్నం జరిగింది. అయినా రాధా కన్విన్స్ కాలేదు. పార్టీతోనే టీడీపీతోనే సెయిల్ అవుతూ వచ్చారు. మొన్నటి ఎన్నికల ముందు లోకేష్ పాదయాత్రలో పాల్గొన్నారు, అంత అసోసియేట్ అయ్యారు పార్టీతో. బట్ పదవులకు మాత్రం దూరంగా ఉండిపోయారు. పోటీ చేస్తారని ప్రచారం జరిగినా అది కూడా ఆ దిశగా ఆయనే వర్కౌట్ చేయలేదన్న చర్చ కూడా ఉంది. If it is correct or not. 2024లో కూటమి ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత రాధాకు రాజ్యసభ ఇస్తారనే దగ్గర నుంచి ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి క్యాబినెట్లో మంత్రిని చేస్తారన్న చర్చ కూడా జరిగింది. ఈ మధ్య ఆయన లోకేష్ని కలిసినప్పుడు ఇంకా హైప్ క్రియేట్ అయింది ఆ ప్రచారానికి. అయితే రాధా మాత్రం చాలా సైలెంట్గా ఉన్నారు. అయితే ఇటీవల మనం చూసినట్లయితే వైఎస్ఆర్సీపీ తరపు నుంచి అటు వంశీ కానీ అదేవిధంగా నాని కానీ రాధాకి కూతురు పుట్టింది, ఆమె క్రెడిల్ ఫంక్షన్కి వాళ్ళిద్దరూ కూడా హాజరు కావడం జరిగింది. సో ఇది కూడా చర్చనీయాంశమైంది, వాళ్ళిద్దరిని జగన్మోహన్ రెడ్డి పంపించారు అనేది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం రాధా విషయంలో రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనేది ఆ పార్టీలోని చర్చ. ఎందుకంటే ఆ కాపు సామాజిక వర్గంలో తాము ఎంతటి వ్యతిరేకత మూటగట్టుకున్నామనేది మొన్నటి పవన్ కళ్యాణ్ సాధించిన 100% స్ట్రైక్ రేట్తో వాళ్ళకి అర్థమైంది. అందుకే పవన్ కళ్యాణ్ ఎక్కడ ఏమీ అనకుండా జాగ్రత్త పడతా ఉన్నారు. ముద్రగడ పద్మనాభాన్ని ముందు పెట్టి ఏదో రాజకీయం చేద్దాం అనుకున్నా ఆయన అంతగా వర్కౌట్ కాని పరిస్థితి ఉంది, ఆ క్రెడిబిలిటీ కోల్పోయారు ఆయన. అందుకే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎలాగైనా రంగా వారసుడైన రాధాని పార్టీలోకి తీసుకురావాలని చాలా సీరియస్గా ఎఫర్ట్ పెడతా ఉన్నారు. సో టీడీపీలో ఉన్న ఆయనకి ఎలాంటి పదవులు దక్కలేదనే ప్రచారాన్ని కూడా అందుకే వైసీపీ ఎక్కువ చేసింది ఇప్పుడు ఆ ప్రచారం. సో అందుకే రాధా మీద ఫోకస్ పెట్టి తన ప్రయత్నాలు అయితే సీరియస్గా కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఆఫర్కు రాధా ఎంతవరకు కన్విన్స్ అయ్యే అవకాశం ఉందన్నది మనం చూడాల్సి ఉంది.